నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
ఆగస్టు మాసం గురుగారు, విశేషంగా శ్రావణ మాసం మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది అంటారు?
శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రం రోజు వెంకటేశ్వర స్వామి దర్శనము, వెంకటేశ్వర స్వామికి అర్చనాది కార్యక్రమాలు, వెంకటేశ్వర స్వామికి వస్త్రాలను సమర్పణ, వెంకటేశ్వర స్వామి వారికి పూలమాలను సమర్పించేటువంటి మకర రాశి జాతకులకు వారి లైఫ్ టైం మొత్తం మీద రాజయోగమే పడుతుంది. విన్నారా? ఎప్పటికీ కుబేర స్థానాన్ని కొట్టబోతారు. ఎప్పటికైనా వీరి జీవితంలో ఇక అద్భుతమైనటువంటి జాక్పాట్ తగులుతుంది. శ్రవణ నక్షత్రం రోజు వెంకటేశ్వర స్వామికి మీరు చేసుకునే సేవ మీ జీవితంలో విపరీతమైనటువంటి మార్పులను తెచ్చిపెడుతుంది అనేది గమనించుకోండి. సో ఏలినాడి శని అయిపోయింది, గురు బలం సరిగ్గా లేదు. 2025 మూడో నెల జనవరి ఫిబ్రవరి నుంచి కూడా బాలేదు. మకర రాశికి సంబంధించినటువంటి మహిళలైనా పురుషులకైనా ఇంట్లో ఏదో ఒక వాహనం కొనుగోలు చేసినటువంటి దాఖలాలు ఉండాలి లాస్ట్ 6 నెలల్లో. భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే పరిస్థితి ఉండాలి. స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, ఉద్యోగాలలో మార్పుడులు ఇద్దరిట్లో ఎవరికైనా. సో ఇన్ని జరిగేటువంటి పరిస్థితులు. మరి రాబోయే ఆగస్టులో నేను ఆల్రెడీ ముందే చెప్పాను వీరికి పరిహారం. సో అది ముందే గుర్తుంచుకొని ఎప్పుడుంది ఏంది అనేది చూసుకోండి. లేదా ఉన్నటువంటి శనివారాలు అష్టమి రోజు దుర్గా అమ్మవారిని దర్శనం కానీ, అష్టమి రోజు దుర్గా అమ్మవారికి చేసేటువంటి అర్చన కానీ వీరికి విశేషమైనటువంటి లాభాన్ని తెచ్చిపెడుతుంది. ఇది కూడా గమనించుకోండి. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే మరి ఇక్కడ కలత్ర సమస్యలు, అభిప్రాయాలలో కొంత భేదాలు, నువ్వు ఇట్లా అంటే లేదు అట్లా, లేదా అట్లా కాదు ఇట్లా, ఇట్లాంటి అభిప్రాయ భేదాలు. అదేవిధంగా కొంత సంతాన బాధలు, నిరుత్సాహము, ప్రయాణాలలో నష్టము, అనారోగ్య సమస్యలతో మొదలు కాబోయేటువంటి యొక్క ఆగస్టు నెల హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్తో మొదలు మాత్రము 100% ఉంటుంది. స్టమక్ రిలేటెడా లేదా జ్వరమా, పంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు బాగుంటవి.
ఈ యొక్క మకర రాశి జాతకులకు. అదేవిధంగా గర్భ సంబంధిత ఇబ్బందులు, నెల చివరికి అనారోగ్య సమస్యలు, కొంత విరోధాలు, దగ్గర వారితో విచారంగా ఎప్పుడు ఆలోచించుకునేటువంటి పరిస్థితి, శత్రువృద్ధి, ప్రయాణాలలో ప్రమాదాలు, మనశ్చింత, మానసిక ఆందోళన, మానసిక బాధ అనేటువంటిది ఏర్పడబోతున్నది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడం జరుగుతున్నది చెప్పకనే. సో రెండులో ఉండేటువంటి రాహు మూలకంగా గౌరవ నాశనము, ధనహాని, కొంత దూషణలు, ఆరోగ్య నాశనము, కుటుంబంలో కొన్ని కలతలు, కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితులు. సో ఓవరాల్గా మరి మకర రాశి వారు జాగ్రత్తగా ఉండేటువంటి మాసం అని చెప్పుకోవచ్చును. అదేవిధంగా భార్యాభర్తలకు కూడా కొంతమేర అన్యోన్యత లోపించేటువంటి పరిస్థితి ఉంటుంది మకర రాశి జాతకులకు ఈ యొక్క ఆగస్టు నెలలో. అదేవిధంగా కొంతమేర స్థిరాస్తులలో వృద్ధి కనబడుతుంది. ధన ప్రాప్తి, కీర్తి లాభము, బంధుమిత్ర సాంగత్యము చిన్న చిన్నగా. సో ఇవి కూడా మనకు ఏర్పడేటువంటి పరిస్థితులు. దీనికి తోడు అధికారుల యొక్క ఆగ్రహము, అదేవిధంగా కొంత దురదృష్టకరమైనటువంటి సంఘటనలు ఎదురు కావడము, ఆత్మీయుల ఎడబాటు, కొన్ని కొన్ని పనులు మనకు చాలా ఆలస్యంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు. జడత్వం అంటే రేపు అయిపోతుంది అనుకున్నటువంటి పని 10 రోజులైనా కాదు, అందులో డాక్యుమెంట్ రిలేటెడ్ కాస్త ఇబ్బందులు గురయ్యే పరిస్థితి ఉంటుంది. సో ఇలాంటి సందర్భాల నుండి ఇంకా ఉద్యోగ మార్పిడని చెప్పుకున్నాం, అనూహ్య ఆపదలు, కొంత మానసికంగా ఏదో ఇబ్బంది, బాధలు పడేటువంటి పరిస్థితి ఉంది. సో మరి ఈ యొక్క మకర రాశి వారికి ఇంకా చూసుకున్నట్టయితే మనకు అధికారుల నుండి కొన్ని సమస్యలు అయితే రాబోతున్నవి. అధికారుల నుండి కొన్ని సమస్యలు, అది ఏదైనా ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారు, ఏమైనా మనకు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కానీ ఇలాంటివి. సో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా పొంచి ఉన్నవి అని చెప్పుకోవచ్చు. కనుక ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో తప్పకుండా దగ్గరలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి వారికి సేవ మీకు తోచింది ప్రసాదం తీసుకెళ్తారా లేదా శుభ్రపరుస్తారా దేవాలయము, ఏదైనా మీకు నచ్చిన దేవాలయంలో ఏమైనా మనకు అక్కడ లైక్ ఏదైనా కావచ్చు, అక్కడ మీరు ఇప్పుడు స్వామివారికి వస్త్రాలు కావచ్చును, లేదా అక్కడ ఏమైనా మాఫ్ కావచ్చును, తుడవడానికి చక్కటి స్మెల్ రిలేటెడ్ ఉండేటువంటి ఏమైనా ఇవ్వచ్చును, ఫినాయిల్ కానీ డెటాల్ కానీ ఇలాంటివి ఇవ్వడం వల్ల బాగుంటుంది. సో ఓవరాల్గా మకర రాశి వారికి ఏమిటి అంటే పంటికి సంబంధించింది ఎప్పటికీ వీరికి ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండాలి. కొంత చెస్ట్ రిలేటెడ్ ఇబ్బందులు కానీ, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఎలర్జీ లైక్ ఇలాంటివి ఉండేటువంటి దాఖలాలు ఉంటవి. వీరు ఎప్పుడైనా వెంకటేశ్వర స్వామి ఆరాధన వీరికి మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. సో ఓవరాల్గా మకర రాశి వారికి ఈ విధంగా ఉందని చెప్పుకున్నాం. కానీ వివాహానికి సంబంధించినటువంటి సంబంధాలు ఏదొచ్చినా కూడా తప్పకుండా మీ యొక్క జన్మ జాతకాన్ని చెక్ చేసుకొని పేరు రీత్యా చూసుకొని ముందుకు వెళ్ళాలి. మరి ఇక్కడ ఇందాక మనం చెప్పుకోలేదు, మనకు ఇక మకర రాశి అనగానే ఉత్తరాషాఢ నక్షత్రము లాస్ట్ అంటే ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రము అని చెప్పుకున్నాం, ధనిష్ట నక్షత్రం 2 పాదాలు. మరి వీరికి సంబంధించి మనకు జా జీ అక్షరాలు, జూ జే జో ఖా అక్షరాలు, గా గీ అక్షరాలతో ఉండే మొదలయ్యేటువంటి పేర్ల కలిగినటువంటి వారు తప్పకుండా రుద్ర అభిషేకం చేసుకోండి. మంచి ఫలితం మీ సొంతం. All the best. మీ ఇంట్లో తరచూ భార్యాభర్తలకు గొడవలు జరుగుతున్నాయా? మీ ఇంట్లో ఉండేటువంటి పెంపుడు జంతువులు మరణిస్తున్నాయా? పెంపుడు జంతువులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అధికంగా వస్తున్నాయా? లేదా మీ ఇంట్లో కరెంటు రిలేటెడ్ అంటే షార్ట్ సర్క్యూట్స్ కావచ్చును, లేదా ఇంటి బయట కుక్కలు ఒక మాదిరిగా అరుస్తూ ఉన్నాయా? తప్పకుండా మీ ఇంటిపై కానీ లేదా మీపై కానీ ఏదో ఒక నరఘోష కానీ, చెడు ప్రయోగం కానీ, చెడు సంబంధిత ఇబ్బంది అనేటువంటిది జరిగింది అని గమనించుకోండి. మరి దానికి సంబంధించి ఈ యొక్క జాజి రాతి తావిత్తు విశేషమైనటువంటి ఫలితము, విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితం కలిగినటువంటి యొక్క తాయెత్తును పొందండి. మంచి రిజల్ట్ 41 రోజుల లోపే మీకు కనబడుతుంది. All the best.
ఓవరాల్గా మకర రాశి వారి పరిస్థితి ఈ ఆగస్ట్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.